karimnagarలోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు బ్యాడ్మింటన్లో శిక్షణ అందిస్తున్నామని మాస్టర్స్ బ్యాడ్మింటన్ అకాడమీ ప్రతినిధి గుంటపల్లి స్వామి తెలిపారు. మాస్టర్స్ బ్యాడ్మింటన్ అకాడమీ ఆధ్వర్యంలో వేసవి శిక్షణ శిబిరంలో భాగంగా పేద విద్యార్థులకు 50% రాయితీ అందిస్తామని చెప్పారు. మహిళలు, సీనియర్ సిటిజన్స్లకు రాయితీ ఉంటుందన్నారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఇట్టి శిక్షణ కార్యక్రమం చేపడుతున్నామని తెలిపారు. మహిళలు, పురుషులకు ప్రత్యేకంగా శిక్షణ అందించనున్నామని చెప్పారు. జిల్లాలోని విద్యార్థిని విద్యార్థులు ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాస్టర్స్ బ్యాడ్మింటన్ అకాడమీ ప్రతినిధులు గుంటపల్లి స్వామి, అసోసియేషన్ నాయకులు, బ్యాడ్మింటన్ క్రీడాకారులు, కోచ్లు తదితరులు పాల్గొన్నారు.
మాస్టర్ బ్యాడ్మింటన్ అకాడమీ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో వేసవి బ్యాడ్మింటన్ శిక్షణ శిబిరాలు ప్రారంభమైనవి. ఇది జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు karimnagarలోని బ్యాడ్మింటన్ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు పేద విద్యార్థులైన బ్యాడ్మింటన్ క్రీడాకారులు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకు 50% రాయితీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే సీనియర్ సిటిజన్ కూడా రాయితీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకు కూడా ప్రత్యేకంగా కూడా రాయితీ ఇవ్వడం జరుగుతుంది. జిల్లాలో ఉన్న విద్యార్థిని విద్యార్థులను ప్రోత్సహించేందుకు మాస్టర్ బ్యాడ్మింటన్ అకాడమీ ఆధ్వర్యంలో ఇక్కడ మహిళలకు కూడా స్పెషల్గా ఒక కోచ్ని పెట్టి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే పురుషులకు కూడా సపరేట్గా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఈ సమ్మర్లో ఈ శిక్షణ శిబిరాన్ని వినియోగించుకోవాల్సిందిగా karimnagar జిల్లా ప్రజలను కోరుతున్నాను.